మామిడి రైతులకి గుజ్జు పరిశ్రమల నుండి టన్నుకు ఎనిమిది వేలు, ప్రభుత్వం నుండి నాలుగు వేలు అందేలా చర్యలు తీసుకునేందుకు చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, జేసీ విద్యాధరి గంగాధరం నెల్లూరులోని జైన్ ఫామ్ ఫ్రెష్ మామిడి గుజ్జు పరిశ్రమను ఆకస్మికంగా తనిఖీ చేశారు. మామిడి కొనుగోళ్లు వివరాలను యాజమాన్యాన్ని అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం నిర్ణయించిన ధరనే రైతులకు అందించాలని ఈ సందర్భంగా వారు గుజ్జు పరిశ్రమలకు సూచించారు. వారి వెంట హార్టికల్చర్ డీడీ మధుసూదన్ రెడ్డి, ఇతర అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మామిడి రైతులకు మద్దతు ధర లభించేలా అధికంగా ఫ్యాక్టరీలు ఉన్న నాలుగు మండలాల్లో పర్యవేక్షణ చేయడానికి ప్రభుత్వం ప్రత్యేక అధికారులను నియమించింది. గుడిపాలకు చిత్తూరు ఆర్డీఓ శ్రీనివాసులు, పూతలపట్టుకు డిపిఓ సుధాకర్, జీడీ నెల్లూరుకు డిఆర్డీఓ పిడి శ్రీదేవి, తవణపల్లికి జెడ్పీ సీఈఓ రవికుమార్ నాయుడిని నియమించినట్లు ప్రభుత్వం ప్రకటించింది. అలాగే కలెక్టరేట్లలో కమాండ్ కంట్రోల్ రూములు కూడా ఏర్పాటు చేసినట్లు వారు ఈ సందర్భంగా రైతులకు సమాచారం అందించారు. ఏదైనా సమస్యలుంటే కలెక్టరేట్లో ఉన్న కంట్రోల్ రూమ్కు తమ సమాచారం ఇవ్వాలని ఈ సందర్భంగా వారు రైతులను కోరారు.
You want to purchase from uh, Damancheru market, you purchase, no problem. You want to purchase from uh, Annamaya Koduru market, no problem.
जरूरत नहीं सर, जरूरत नहीं है, सब लोकल माल ही मिल जा रहा है ना।
Huh? Local market.
Local, सब टोटल माल लोकल है,
Plenty, plenty of villages.
Okay.
इसलिए जरूरत नहीं पड़ रही है।
Generally, sir, actually, this is the major belt of mangoes.
Yeah.
This is the only major unit in this route, sir.
Yeah.
So it is having lot of feeding areas.
Right, right.
Like uh, Penumuru, there is no housing, G D Nellore, S R.
Yes, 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 yes.